ఫ్రెండ్స్ చూస్తున్నారా, గుత్తులు గుత్తులుగా ఈరోజు తోటలో కాసిన పూసిన మొత్తం చామంతి పూలన్నీ తీసేస్తున్నానండి. దేవుడికి వాడుకోవచ్చు కదా అని. చూడండి, ఎల్లో చామంతిలు, ఇవి చిన్న కాణి చామంతి అంటారు, ఆ చామంతిలు అనమాట. ఇవి మొత్తం బంచ్ అంతా ఒక్కసారి విడిపోయిందండి. అందుకోసమే నేను కొంత స్టెమ్ వరకు కట్ చేసి, అలాగే ఈ ఆరెంజ్ చిట్టి చామంతిలు చాలా బాగా విచ్చుకున్నాయండి. నేను మంచిగా అవన్నీ తీసేస్తున్నాను అనమాట. ఈ ఎల్లో మీకు ఆల్రెడీ చూపించాను, అది కూడా చూసారా. కొంత స్టెమ్తో కలిపి కట్ చేస్తే కొత్త చిగురు వస్తుంది, వాటితో పాటు మరలా పూలు పూసే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు వేసానే.
ఇదిగోండి వైట్ అన్నీ కలిపి నాకు ఒక బకెట్ వచ్చాయండి. ఇన్ని పువ్వులు చూసారా ఎంత బాగా.